విజయవాడ ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఎంతో కన్నుల పండుగగా జరిగాయి. కృష్ణానదిలో హంస వాహనంపై చాలా నేత్రపర్వంగా సాగింది శ్రీ గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమం. హంస వాహన సేవని వీక్షించి భక్తులంతా కూడా తరించారు. మొత్తం పదకొండు రోజుల పాటు పదకొండు అవతారాల్లో దుర్గమ్మ దర్శనమిచ్చారు. ఈసారి ఇంద్రకీలాద్రికి రికార్డ్ స్థాయిలో వచ్చారు భక్తులు. ఇప్పుడు కూడా ఇంద్రకీలాద్రిపై భక్తుల రద్దీ అదే రకంగా కొనసాగుతోంది. బెజవాడ ఇంద్రకీలాద్రిపై దసరా మహోత్సవాలు ఎంతో కన్నుల పండుగ సాగాయి. కృష్ణానదిలో హంస వాహనంపై చాలా నేత్రపర్వంగా సాగింది శ్రీ గంగా పార్వతీ సమేత మల్లేశ్వర స్వామి వారి పూజా కార్యక్రమం. హంస వాహన సేవని భక్తులంతా కూడా ప్రత్యక్షంగా తిలకించి తరించారు. మొత్తం పదకొండు రోజుల పాటు ఉత్సవాలు జరిగాయి. పదకొండు రోజులు అమ్మవారు పదకొండు అవతారాల్లో దర్శనమిచ్చారు. భక్తులు రికార్డ్ స్థాయిలో ఇంద్రకీలాద్రికి తరలివచ్చారు.